అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థలో నోట్ల రద్దు నిర్ణయం అనేది ట్రాక్ మీద వేగంగా వెళ్తున్న ఫార్ములా వన్ రేసు కారు చక్రాలను తుపాకీతో కాల్చివేయటం లాంటిదే. మోడీ నిర్ణయాన్ని ఉతికి ఆరేస్తూ ప్రముఖ ఆర్థిక వ్యవస్థ చేసిన కామెంట్ ఇది. ఎవరినీ సంప్రదించకుండా, లాభనష్టాలు బేరీజు వేయకుండా మోడీ తీసుకున్న నిర్ణయం ఆర్థిక వ్యవస్థను కముకు దెబ్బకొట్టింది. నోట్ల రద్దు వల్ల జీడీపీ తగ్గుతుందన్న ప్రతిపక్షాల విమర్శల్ని మోడీ అప్పట్లో గేలి చేశారు. నాడు ప్రతిపక్షాలు చెప్పింది నిజమేనని ప్రభుత్వ గణాంకాలు, చైనా మీడియా కూడా చెబుతోంది. మోడీ ఇప్పుడేమంటారు?
पांच सौ रुपए और एक हजार रुपए के करेंसी नोट लीगल टेंडर नहीं रहेंगे।
నోట్ల రద్దు తర్వాత జీడీపీ పెరుగుతుందంటూ నరేంద్ర మోడీ సర్కారు వేసిన లెక్కలన్నీ అవాస్తవాలని తేల్చేసింది కేంద్ర గణాంక సంస్థ. రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరానికి జీడీపీ ఒకటి పాయింట్ మూడు శాతం తగ్గిందని సిఎస్ఓ వెల్లడించింది. Demonetization వల్ల జీడీపీ రెండు శాతం తగ్గుతుందని మాజీ ప్రధాని, ప్రముఖ ఆర్థికవేత్త మన్మోహన్ సింగ్ అప్పట్లో రాజ్యసభలో తెలిపారు. అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థల్లో నోట్ల రద్దు ఎంతమాత్రం సమర్థనీయం కాదని చెప్పారాయన.
This scheme of monetization, the way it has been implemented, will hurt agricultural growth in our country, will hurt small industry, will hurt all those people who are in the informal sectors of the economy. And my own feeling is that the national income, that is the G D P of the country, can decline by about two percentage points as a result of what has been done. This is an underestimate, not an overestimate.
అప్పట్లో మన్మోహన్ చెప్పిన వివరాలపై ప్రధాని మోడీ రొటీన్ స్టైల్లో సెటైర్లు వేశారు. నోట్ల రద్దు వల్ల రెండు శాతం జీడీపీ తగ్గుతుందంటూ కొంతమంది హార్వర్డ్, ఆక్స్ఫర్డ్ ప్రొఫెసర్లు చెబుతున్నారని, అయితే హార్వర్డ్ కంటే హార్డ్ వర్క్ శక్తివంతమైందంటూ విమర్శకులపై విరుచుకుపడ్డారు.
कोई हार्वर्ड के, कोई ऑक्सफोर्ड के, तीस तीस चालीस साल से देश के अर्थतंत्र में बड़ा मौके का स्थान निभाने वाले बड़े अर्थशास्त्री, उन्होंने कह दिया। कोई कह रहा था दो परसेंट जीडीपी कम हो जाएगा, कोई कहता था चार परसेंट जीडीपी कम हो जाएगा। भाइयों बहनों, देश ने देख लिया हार्डवेयर वालों की सोच क्या होती है, हार्ड वर्क वालों की सोच क्या होती है।
ये देश ने देख लिया।
నోట్ల రద్దు తర్వాత గత ఆర్థిక సంవత్సరం చివరి త్రైమాసికంగా జీడీపీ స్థిరంగానే ఉంది. జనవరి మార్చి జీడీపీ త్రైమాసిక ఫలితాలు వచ్చిన తరువాత నోట్ల రద్దు నిర్ణయం వల్ల జీడీపీ మీద ఎలాంటి ప్రభావం పడలేదని అరుణ్ జైట్లీ ప్రతిపక్షాల మీద విరుచుకుపడ్డారు. అయితే స్థూలంగా చూస్తే గతేడాది స్థూల జాతీయోత్పత్తి ఒకటి పాయింట్ మూడు శాతం తగ్గిందని కేంద్ర ప్రభుత్వ విభాగం తేల్చి చెప్పింది. అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థలో ఒక శాతం జీడీపీ తగ్గడం అంటే భారీగా నష్టం వాటిల్లినట్లే. ఒక శాతం జీడీపీ తగ్గితే పది లక్షల మందికి ఉపాధి లేకుండా పోతుందంటే నోట్ల రద్దు ఏ స్థాయిలో ప్రజల్ని దెబ్బకొట్టిందో అర్థం చేసుకోవచ్చు. మన్మోహన్ వ్యాఖ్యల్ని అప్పట్లో మోడీ హేళన చేశారని ఇప్పుడు ఏం చెబుతారని కాంగ్రెస్ ప్రశ్నిస్తోంది. Demonetization రెండు వేల పదహారులో జరిగిన అతిపెద్ద కుంభకోణం అని చిదంబరం విమర్శించారు. మోడీ ఆర్థిక నిర్ణయాలతో చైనాకు మేలు కలిగిందంటూ చైనా మీడియాలో కథనాలు వెలువడ్డాయి. రెండేళ్ల క్రితం సంక్షోభం ఎదుర్కొన్న చైనా ఇప్పుడు అభివృద్ధి చెందుతున్న అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తన ప్రతిష్టను నిలబెట్టుకుందంటూ కథనాలు రాశాయి. ఎలిఫెంట్ వర్సెస్ డ్రాగన్ రేస్లో ఏనుగు వెనుకబడిందని, మోడీ నిర్ణయం భారత్కు సెల్ఫ్ గోల్ లాంటిదని విశ్లేషించారు. మోడీ నిర్ణయం వల్ల చైనాకు వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థ అనే గుర్తింపు మళ్లీ లభిస్తే భారత్ ఆ గుర్తింపును కోల్పోయింది.